హలో అండి, అందరికీ నమస్కారం. ఆహా కిచెన్కి స్వాగతం. ఇది మామిడి అల్లంతో చేసిన పచ్చడి. ఇది మామిడి అల్లం. మామిడి అల్లం మార్కెట్లో దొరుకుతుంది. ఇలా ఉంటుంది, పసుపు కొమ్ముల్లా ఉంటుంది. ఇది అసలు పసుపు జాతికే చెందిందంట. దీన్ని ఇలా శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత ఇలా శుభ్రంగా పొట్టు తీసుకోండి. ఈ పొట్టు తీసిన తర్వాత కడగొద్దు, అందుకని ముందే శుభ్రంగా కడిగి పూర్తిగా ఆరబెట్టుకొని ఇప్పుడు మొత్తం పొట్టు తీయండి. ఇదిగో మొత్తం పొట్టు తీసిన తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోండి. ఈ మామిడి అల్లంతో పచ్చడి ఎన్ని రోజులున్నా సరే మామిడికాయ ఫ్లేవర్తో మనం తింటుంటే కూడా మామిడికాయ ఫ్లేవర్ వస్తుంది, మామిడికాయ వాసన వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది మామూలు అల్లం కన్నా. మామూలు అల్లం కన్నా ఇది కొంచెం ఘాటు కూడా తక్కువ ఉంటుంది. కొంతమంది రెండు కూడా కలిపి చేసుకుంటారు. ఇదిగో ఇలా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఎన్నున్నాయో కొలుచుకుందాం. నేను గ్రాముల్లోనూ కొలతల్లోనూ రెండుగా చెప్తాను. ముందు ఈ గ్లాస్ కొలతతో తీసుకుందాం. ఈ గ్లాస్తో నాకు గ్లాసున్నర అయినాయి. గ్లాసున్నర ముక్కలు అయ్యాయి. అంటే ఈ అల్లం మొత్తం పావు కేజీ అల్లం, పావు కేజీ అల్లం కొలతలో గ్లాసున్నర అల్లం ముక్కలయ్యాయి. ఇలా ఒక్కొక్కటి కొలతలు చెప్తాను, గ్రాముల్లోనూ కొలతతోనూ. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఎక్కువ కాకుండా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ అల్లం ముక్కల్ని లైట్గా వేపుకోండి. చాలా లైట్గానే వేపుకోవాలి, ఎందుకంటే దీనిలో ఇంకేమన్నా తడుందేమో, సంవత్సరం అంతా నిలవ ఉండాలి కాబట్టి అలా కొంచెం లైట్గానే వేపుకోండి, ఎక్కువ వేప అవసరం లేదు. అసలు బాగా ముదురల్లం అయితే అసలు వేపరు, తడి అనేది లేకుండా ఇవాళ కడిగి రేపు శుభ్రంగా ఆరబెట్టుకొని చేసుకుంటారు. కొంచెం తడి ఏమన్నా ఉన్నా కూడా ఇలా వేపితే పోతుంది. ఇలా లైట్గా వేపుకుని పక్కన పెట్టుకోండి, పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు చింతపండు ముప్పావు గ్లాస్కి చింతపండు తీసుకున్నాం మనం. అంటే గ్లాసున్నర అల్లానికి సగం, కరెక్ట్గా సగం, అంటే ఒక గ్లాస్కి అర గ్లాస్ చొప్పున దీన్ని మనం ముప్పావు గ్లాస్ చింతపండు తీసుకున్నాం. ఇది కొలతలో 150 గ్రామ్స్ చింతపండు, 150 గ్రాములు. పావు కేజీ అల్లానికి 150 గ్రాముల చింతపండు. తర్వాత మనం ఈ గ్లాస్తో గ్లాస్ నీళ్ళు పోసుకోండి. పోసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. గిన్నెలో వేసి 150 గ్రాముల చింతపండు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత బెల్లం కూడా 150 గ్రాములు, గ్లాస్తో ముప్పావు గ్లాసు. బెల్లం ఇంకొంచెం తినేవాళ్ళు గ్లాస్ నిండా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బెల్లాన్ని చింతపండు గుడగుడ ఉడికేటప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం దానిలో వేసేసుకోండి. అప్పుడు బెల్లంలో ఏమన్నా తడున్నా కూడా చక్కగా పోయి బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు 150 గ్రాములు ఉప్పు, అంటే ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకొని, నేను రాళ్ళ ఉప్పు తీసుకున్నాను. దీన్ని కూడా మనం ఈ చింతపండులో వేసేయండి. ఈ బెల్లం ఈ ఉప్పు అంతా కరిగే వరకు మాత్రమే ఉంచండి చాలు. అంతేగాని ఇది ఓ దగ్గరికి అయిపో అవసరం లేదు. మీకు గనక పచ్చడి చేసుకునేటప్పుడు నీళ్లు గనక చాలకపోతే ముందే పక్కన నీళ్లు వేడి చేసుకొని రెడీగా ఉంచుకోండి. అంతేగాని చల్లటి నీళ్ళు మాత్రం వేయొద్దు. గ్లాస్ నీళ్ళు వేస్తే చింతపండులో సరిపోతుంది. ముప్పావు గ్లాస్ చింతపండుకి గ్లాస్ నీళ్ళు వేశారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం ఉప్పు కరిగే వరకు మాత్రమే ఉంచుకోండి, ఇది ఏం ఉడకక్కర్లేదు. ఈ బెల్లం ఉప్పు మొత్తం కరిగిన తర్వాత పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు 150 గ్రాముల కారం, అంటే ముప్పావు గ్లాస్ కారం తీసుకోండి. తర్వాత ఒక్కటే వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను నేను. అల్లం ఫ్లేవర్ పోతుందని నేను వెల్లుల్లిపాయలు తక్కువ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే 2 వెల్లుల్లిపాయలు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వెల్లుల్లిపాయలు, ఆరబెట్టుకున్న ఈ అల్లం ముక్కలు వేసి మీరు గ్రైండ్ చేసుకురండి. ఈ అల్లం ముక్కలు వెల్లుల్లిపాయలు ఇదిగో గ్రైండ్ అయిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం చింతపండులో ఉప్పు బెల్లం వేసి ఇది కూడా పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే ఇప్పుడు ఇదంతటిని బాగా కలపండి. చింతపండు మనం మిక్సీ చేసుకున్న ఈ అల్లం తురుమునంతటిని కూడా బాగా కలపండి. ఇప్పుడు కారం కూడా వేసి మరొక్కసారి కలపండి. ఈ కారం అంతటిని బాగా కలపండి. ఇక ఇప్పుడు దీనిలో మనం ఇంకేసుకునేది ఒకటే ఐటెం, 150 గ్రాముల కారం వేసుకున్నాం. ఇప్పుడు మనం వేసుకునేది ఇంకా మెంతి పొడి. మెంతులు వేయించి పొడి చేసిన మెంతి పొడి ఒక్క స్పూను నిండా వేసుకోండి, సరిపోతుంది. అంతే. కొంచెం పసుపు కూడా వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని నేను గ్రైండర్లో వేసుకుంటాను. మిక్సీలో కన్నా గ్రైండర్లో వేస్తే చాలా బాగా నలుగుతుంది, టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేస్తే పచ్చడి అంత టేస్ట్గా అనిపించదు నాకు. మీకు మీ ఇష్టం వచ్చినట్టుగా వేసుకోండి. నేను మొత్తం మళ్ళీ గ్రైండర్లో వేసి బాగా నలగనిచ్చాను. గ్రైండర్లో ఇంకా ఎక్కడ ఏ పలుకు లేకుండా చాలా బాగా నలుగుతుంది. ఇదిగో ఇలా నలిగింది గ్రైండర్లో వేసుకున్న తర్వాత. ఇప్పుడు ఈ పచ్చడిని మనం సంవత్సరం అంతా ఒక జార్లో పెట్టుకొని దాచుకోవచ్చు. తాలింపు మొత్తం వేయక్కర్లేదు. నేను అందుకే నూనె కొలత చెప్పట్లేదు, నేను ఒక చిన్న కప్పే వేసుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి మీద తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఇవి కాస్త బాగా వేగిన తర్వాత వెల్లుల్లి ఈ పచ్చట్లో చాలా తక్కువ వేస్తాం. వెల్లుల్లి, ఎండుమిర్చి వేస్తాం. ఎందుకంటే అల్లం ఫ్లేవర్ బాగా తెలియాలని, వెల్లుల్లి డామినేట్ చేస్తుందని కాస్త తక్కువ వేసుకుంటాం. తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ పచ్చడి వేసుకోండి. అదే నిలవకి మొత్తం తాలింపు పెట్టుకుంటే నూనె పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి వేసుకోండి. నేను ఇప్పుడు ఎక్కువ పచ్చడి వేయలేదు కాబట్టి వేడి మీద వేసేసాను. ఈ పచ్చడిని మనం బయటే నిలవ ఉంటుంది. కలర్ పోకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సంవత్సరం రోజులు నిలవ ఉంటుంది. ఎక్కడ తడి తగలనీయకుండా చక్కగా చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని టిఫిన్లోకి ఎలా కలుపుకోవాలంటే ఇలా కావాల్సినంత పచ్చడి తీసుకొని దానిలో మన కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు వేసుకుంటూ పల్చగా కలుపుకోవాలి. ఈ నీళ్లు వేసింది నిలవ ఉండదు. ఇది ఒక్క 2 డేస్ మాత్రమే ఉంటుంది. ఈరోజు రేపు మాత్రమే ఉంటుంది. చక్కగా ఇలా కలుపుకొని మనకు నచ్చిన టిఫిన్లో ఇలా పల్చగా చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. ఇలా కలుపుకొని మీకు నచ్చిన టిఫిన్లో ఇలా వడ్డించుకోవాలి. ఈ మామిడల్లం పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.